మెదక్ జిల్లా కేంద్రంలో కరపత్రం విడుదల చేసిన తెలంగాణ రైతు కూలీ పోరాట సమితి ఉమ్మడి మెదక్ జిల్లా కన్వీనర్ స్వామి, జిల్లా నాయకులు మేకల రాములు, అంబటి రమేష్, శ్రీనివాస్, గోపాల్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
రైతు కూలి పోరాట సమితి కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. ప్రధానంగా ఈ నెల డిసెంబర్ 9న రైతు సమస్యల మీద ఈ ఏదైతే ధరణి ఉందో, ధరణి ప్లేస్లో భూమాత అనేది ఫోల్డర్ తీసుకొస్తుండు. దాంట్లో కూడా అదే అంశాలను చేరుస్తున్నారు కాబట్టి అదాన్ని వ్యతిరేకిస్తూ ప్రతి సంవత్సరానికి ఒకసారి గ్రామ సభ పెట్టి గ్రామంలో ప్రజల అభిప్రాయాలను తీసుకొని ఆ ప్రజల అభిప్రాయాల మేరకే ఈ ప్రభుత్వం పనిచేయాలి తప్ప ఏదో మళ్ళీ విఆర్ఓలకు వాళ్ళకు అప్పచెప్తే మళ్ళీ దొంగకు తాళం చేయించినట్టు అవుతుందని దాన్ని వ్యతిరేకిస్తూ దాని మీద ఈ ప్రోగ్రాం తీసుకుంటాం.